కడప జిల్లా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై శుక్రవారం రాత్రి మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో వాల్మీకి బోయ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ నల్లబోతుల నాగరాజు, టిడిపి నాయకులతో కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణను అసభ్య పదజాలంతో మాట్లాడటం సరికాదన్నారు. అదేవిధంగా ఈ నెల ఇరవై నాలుగున ఓ ప్రెస్ మీట్లో మూడు కోతుల బొమ్మలు పెట్టి టిడిపి రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, టిడిపి సీనియర్ నాయకులు ఇవి సుధాకర్ రెడ్డిపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. కావున ఈ అంశాలపై పోలీస్ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టౌన్ బ్యాంకు చైర్మన్ బొగ్గుల సుబ్బారెడ్డి, టిడిపి నాయకులు చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రొద్దుటూరులో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, అంటే రెండు సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి, గతంలో అధికారం ఉన్నప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, ప్రతిపక్ష లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని బొల్లిగాడని కనీసం పదే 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 ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారిని కూడా పప్పుగాడు పప్పుగాడని మాట్లాడారు. ఆ రోజు అధికారం ఉంది వాళ్ళ చేతిలో, ఏం మాట్లాడినా కానీ మేము ఏ కంప్లైంట్ ఇచ్చినా కానీ అధికారంలో ఉన్నట్టు పోలీసులు కానీ ఎవరే కానీ మమ్మల్ని పట్టించిన పరిస్థితి లేదు. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నా కానీ ఎక్కడైనా కానీ రాష్ట్రంలో ప్రతిపక్ష లీడర్లు అయినా కానీ ప్రతిపక్ష మహిళలు కానీ ఎవరైనా ఒక మాట మాట్లాడినా కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి గారు మా మా పార్టీ కార్యకర్త అయినా నాయకుడైనా కానీ జైల్లో వేయించిన పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు చూస్తే గతంలో సైకో పరిపాలన ఏ విధంగా జరిగిందో ఈ రోజు కూడా అధికారం లేకున్నా ప్రతిపక్షం ఉన్నా కానీ అదే మాటలు అదే తీరు పద్ధతులే మారలేని పరిస్థితి. గత ఇరవై నాలుగో తేదీ పెట్టిన ప్రెస్ మీట్ లో కూడా మా స్థానిక నాయకులైనటువంటి ఆ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొండారెడ్డి గారిని, అలాగే పట్టణాధ్యక్షుడు ఈవి సుధాకర్ రెడ్డి గారిని, అలాగే మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి బచ్చల పుల్లయ్య గారిని కూడా కోతులు బొమ్మ పెట్టి వాళ్ళ పోస్టర్లు ప్రెస్ మీట్ లో ప్రదర్శిస్తూ వాళ్ళ పక్క ఫోటోలు పక్కనే కోతులు బొమ్మ పెట్టి కోతులు కోతులు అనే దాదాపు పది ఇరవై సార్లు కోతులతో సంపాదిస్తూ, అంటే రాష్ట్రంలో నువ్వు అధికార ప్రతినిధిగా ఉన్నావు, రాష్ట్రంలో సమాజానికి ఏ మెసేజ్ చేయాలని. ఈ రోజు చూస్తే గిన శాసనసభలో ఇష్యూ జరిగింది. ఆల్రెడీ బాలకృష్ణ గారు గతంలో జరిగిన చంద్రబాబు సీఎం గా జగన్మోహన్ రెడ్డి గారు సినీ పరిశ్రమ వాళ్ళందరూ కలిసేదానికి పోతేనా వాళ్ళకి సరైన మర్యాద ఇవ్వలేదు, వాళ్ళ సమస్యలు తీర్చలేదనే ఉద్దేశంతో శాసనసభలో ప్రస్తావన జరిగింది. అంటే ఏదైనా ప్రస్తావనలో మాట ఏదైనా తప్పుగా జరిగినా కానీ మనం న్యాయస్థానం ఉంటుంది, కోర్టు ఉంటుంది, స్టేషన్లు ఉంటాయి, మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు, కోర్టు పోవాలి, అంటే ఏదైనా లీగల్ గా చూసుకోవాలి. అదే విషయాన్ని తీసుకొచ్చి మేము హైలైట్ కావాలని, మేము మీ మాటకు అడ్డు లేదు అదుపు లేదని, మీరు మాట్లాడేది ఏ మాట అయినా చెల్లుతా ఉద్దేశంతో ఈ రోజు కూడా మా శాసనసభ్యులు అదే అంతేకాకుండా మా అభిమాన నాయకుడు బాలకృష్ణ గారు మా అభిమాన నాయకుడు. నేను అభిమానంగా నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడుగా కార్యకర్తగా ఈ రోజు బాలకృష్ణ గారిని బాలిగాడు బాలిగాడు మాంసం తాగి హౌస్ పోయినా, హౌస్ అంటే అసెంబ్లీకి పోయినావు అంటే మాంసం తాగి నువ్వు చూసావా అంటే ప్రజలను ఒక్కదారి పట్టించాలి, ప్రజలందరినీ డైవర్ట్ చేయాలి. నిన్న జరిగిన డిఎస్సి ఫలితాలలో పదహారు వేల ఉద్యోగాలు కల్పించాము అనేసి పండగలాగా వ్యాపారం పండగలాగా రాష్ట్రం మొత్తము నిరుద్యోగులంతా పండగ చేసుకుంటుంటే కూడా ఉద్యోగాలు వచ్చిన అందరూ దాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో చిన్న ఇష్యూని తీసుకొచ్చి బాలకృష్ణ తిడితే ఇదంతా డైవర్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా రాష్ట్రంలోని వైసీపీ నాయకులను ప్రవర్తిస్తున్నారు. గతంలో చూసుకుంటే గినా ఇదే వైసీపీ గవర్నమెంట్ లో మీరు మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్తారు గారిని ముత్తారు గారు ఒక మాట నేను మీరు ముత్తారు గారిని తిట్టడంతో ముత్తారు గారు కూడా నీ బాడీ షేప్ ను మాట్లాడుతూ ఈ విధంగా ఉన్నామని బాడీ షేప్ ఉపయోగించి మాట్లాడితే ముత్తారు గారి పైన కేసు పెట్టి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో విచారించి ఇది చేసినావు. అదే గతంలో మీ పోలీసులు ఉన్నారు కాబట్టి మీ పని జరుగుతుంది. ఈ రోజు మీరు ఏ సమాధానం చెప్తారు అంటే మీరు body shaping Balakrishna body shaping గురించి మాట్లాడారు, అలాగే బాలకృష్ణ బొల్లిగారు బాలిగారు అని మాట్లాడారు, చంద్రబాబు నాయుడు బొల్లిగారు అన్నారు, లోకేష్ గారు పప్పు గారు అన్నారు, మా నాయకులను కోతులతో పోల్చారు. కాబట్టి ఈ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చాం. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ పోలీసులు కూడా ఎంతవరకు న్యాయం చేస్తారు? గతంలో మా మీద ఏ విధంగా కేసులు పెట్టారో అన్యాయం జరిగినప్పుడు కేసు ఖచ్చితంగా పెట్టాలి. సమాజంలో ఈ రోజు చూస్తే టీడీపీ కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా పరిస్థితి ఉంది ప్రొద్దుటూరులో. అంటే నోటికి ఏది వస్తే అది ఎంత నాయకుడైనా సరే ఏమైనా సరే మీకు ఎదురు వస్తే చాలు వారిని తిట్టడము, జంతువులతో పోల్చడము, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పటితో ఇంతటితో పులి స్టాప్ పెట్టాలి. ఈ రోజు మేము ఎందుకంటే ఈ రోజు మేము కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా మాట్లాడగలం, మాకు కూడా దేవుడు నాలుగు ఇచ్చాడు. మేము మా నాయకుడు ఏమంటే ఎప్పుడైనా కానీ నిజాయితీగా పోవాలి, ఒకరిని దూషించకూడదు. ఇప్పుడు గతంలో దూషించిన కాబట్టి ఈ రోజు వాళ్ళకి పరిపాలన లేకుండా అధికారం లేకుండా ఇళ్ళలో కూర్చోపెట్టారు. కాబట్టి అదే విధంగా మేము కూడా పోతున్నాము. దయచేసి పోలీసులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ఎస్పీ గారికి కూడా దయచేసి ఇలాంటి మాటలు పబ్లిక్ లో సమాజానికి వెళ్ళకూడదు. ఇలాంటి మెసేజ్ పోతే కనుక యువత చెడిపోతారు. యువత రాజకీయాలు అంటే ఈ విధంగా మాట్లాడే రాజకీయాలు ఉంటాయా? ఈ విధంగా మనం మాట్లాడాల నాయకులను కోతులతో పందులతో దునుపులతో పోల్చాలా అనే మెసేజ్ పోతుంది. కాబట్టి ఈ మెసేజ్ ను బయట ప్రపంచం పోకుండా ఈ ఇద్దరితో తుంచివేయాలి. ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి నోటిని అదుపులో పెట్టుకోవాలని గట్టిగా కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఇలాంటి నాయకులను గట్టెక్కే పరిస్థితి కానీ గతంలో నెక్స్ట్ జరిగే ఎలక్షన్ లో కూడా అధికారం వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి గుర్తించుకోవాలని మేము తెలియజేస్తున్నాం.